నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
నామాన్ని మోయవలసిన పని లేదు కదా, బాణం తిరిగి బరువు ఉంటుంది ఆ నామం. బాణం వేస్తే గుంజాలి, కానీ నామం వేస్తే గుంజుడు లేదు, ఇగ్గుడు లేదు, ఏం లేదు. నామని ఒకసారి నోరు తెరిస్తే అయిపోయాయి, ఆ అమ్మని బయటకు వెళ్ళిపోతుంది. ఏం చేస్తుంది బాణం అంటే ఎదుటి వాడిని చంపుతుంది ఆ బాణం. కానీ రామ నామ బాణం ఎటువంటి చేస్తుంటే ఎదుటి వాడిని బాగు చేస్తుంది, బతికిస్తుంది. చచ్చేవాడిని కూడా బతికించేటువంటిది భగవంతుని యొక్క నామము. అటువంటి నామము సహస్రనామము, 1000 నామాలతోని కూడుకున్న గ్రంథాన్ని ఇవాళ మనం మొదలుపెట్టుకున్నాం. ఇవాళనే మొదలు విష్ణు సహస్రనామం. మరి నిన్న మొన్న దాని వైభవాన్ని గురించి చెప్పుకున్నాం. పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి ఆ శేషశయనం మీద పడుకున్నవాడు ఎలాంటి వాడో తెలుసునా ధర్మరాజా? శాంతాకారం భుజగశయనం. శాంతమే ఒక ఆకారం దారిస్తే ఎట్లా ఉంటుందండి? శ్రీకృష్ణుణ్ణి వర్ణిస్తూ నారద భగవానుడు అంటాడు, లోకంలో ఉండే ప్రేమ, లోకంలో ఉండే దయ, లోకంలో ఉండే విశ్వాసం, లోకంలో ఉండే మంచి అంతా కలిపి ఒక ముద్ద చేస్తే దాని పేరే కృష్ణుడు అన్నాడు ఆయన. దయా ప్రేమ కలిస్తే లోకంలో ఉండే ధర్మం, లోకంలో ఉండే నీతి, లోకంలో ఉండే న్యాయం అంతా కలిపి ముద్ద చేస్తేనే ఒక రాముడు. అందుకే రాముడు ధర్మస్వరూపుడు, కృష్ణుడు దైవస్వరూపం. మరి ఇక్కడ శాంతాకారం, దేవుడు కోపానికి వచ్చిండు అంటే ఎప్పుడు వచ్చిండట అంటే, దేవుడంటే భయం కొందరికి, దేవుడంటే ప్రేమ కొందరికి. ఆయన లోపల ఎటువంటి వికారం లేదండి. దేవుడు కళ్ళు తెరిచి కోపంగా చూడడు, కళ్ళు మూసి శాంతంగా చూడడు. ఆయన ఎప్పుడు ఎట్లా ఉండాలో గట్టినే ఉంటాడు. కానీ మనం అనుకునేటాళ్లకు ఆయన్నే భయంకరంగా కనబడతాడు, ఆయన్నే బాధ పెట్టేటట్టు కనబడతాడు, ఆయన్నే ప్రేమ కనబడతాడు. ఇప్పుడు మీరు గుళ్ళోకి పోయిందనుకోండి, దేవుణ్ణి చూడండి, ఇంకొకడు కూడా చూడండి, దేవునికి మొక్కేవాడని కూడా చూడండి ఒకసారి. వాడికి ఏ భయం లేదనుకోండి, దైవం మీదనే మొత్తం విశ్వాసం ఉందా, ఇట్లా పట్టుకుంటాడు, ఇలా పడతాడు.
కొంతమంది వెళ్ళిన తర్వాత దేవుని చూడంగానే ఇటు ఇటు అంటుంటారండి. ఎందుకంటే మనం ఏం చేసినామో మనకని పోవాలే కాదు, అవన్నీ వ్యాధికి వస్తుంటే అక్కడ పోయినాక వానికి ఫైనాన్స్లో ముంచింది, వీనికి ఇది చేసి వానికి అది చేసి స్వామి చప్పట్టు కొట్టుకుంటూ ఏం చేయాలి నాకేమైనా అంటే ఇవన్నీ చేష్టలు ఎందుకు? చేష్టలు మనం చేయవలసిన అవసరం లేదు, సర్వచేష్టలు చేసేవాడు అక్కడ ఉన్నాడు. నువ్వు నిశ్చేష్టుడవైతే ఆయన లీలలు నీకు అర్థమవుతుంది. కానీ ఆ మొక్కేటప్పుడు ఎన్ని తీర్లు మొక్కుతారు, పక్కకుండి వాడు చూస్తున్నాడు, ఆ వీడు చూస్తున్నాడు. ఎందుకంటే మనం చేసిన చేష్టలని ఆయనకు తెలియాలి. ఆయన ఏమి లేదు చూసుకుంటుంటాడు. నాయన నీ పని ఇక్కడ కాదు, అక్కడ వచ్చినాక చెప్తాను. అందుకోసం మొక్కేవాళ్ళని చూడాలి, మొక్కించుకునే స్వామిని అప్పుడు తెలుస్తుంది, వీడు నిశ్చలంగా ఉన్నాడా చంచలంగా ఉన్నాడా అనేటువంటి ఒక విషయం. అద్భుతమైనటువంటి యొక్క శాంతాకారం భుజగశయనం. నాగ ఆదిశేషుడి మీద హాయిగా పడుకున్నాడట స్వామి. పడుకున్నాడు హాయిగా అంటే ఎంత తృప్తి ఉంటేగా హాయిగా నిద్ర పడుతుందండి. మనకేమైనా ఆలోచన ఉంటే నిద్ర పడుతున్నదా? నిద్ర గోళీలు వేసుకుంటే కూడా పట్ట. కానీ భగవంతునికి ఎంత తృప్తిగా నిద్ర పడుతున్నదో మనకు కూడా అంత తృప్తిగా నిద్ర పట్టాలి. అందుకోసం ఒకడు అన్నాడట, ఎంతకు నిద్ర పడతలేదు, ఇంజక్షన్లు తీసుకున్నా గోళీలు వేసుకున్నా నిద్ర పడతలేదు అంటే అక్కడ ఆ పురాణం జరుగుతున్నది పో, ఆ పురాణం వినంగానే అంటే భగవంతుని గురించి ఆలోచిస్తే నిద్ర వస్తుందట. భుజగశయనం పద్మనాభం. ఆయనకి ఇంకొక అలంకారం, ఈ లోకాలన్నిటి సృష్టించిన వాడు ఎవరు అంటే బ్రహ్మ. బ్రహ్మదేవుని సృష్టిలోనే ఉన్నా. మరి బ్రహ్మను సృష్టించిన వాడెవరో తెలపడాని కోసం తన నాభిలోంచి ఒక కమలం వచ్చింది. ఆ కమలంలో బ్రహ్మ ఉన్నాడు. ఆ బ్రహ్మ మనందరినీ సృష్టి చేశాడు, నొసటికి రాత రాశాడు. ఆ రాత కూడా ఒక్క తిరిగి రాసిండా, మనిషికో రాత రాశాడు. అందుకోసమే రుక్మిణీదేవి అంటుంది, గనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను, విని కృష్ణుండిది తప్పుగా దలచెను విచ్చేసెను, ఆర్యా మహాదేవి నన్ను కరుణింపదలంచునో దలచదో నా భాగ్యం ఎట్లున్నదో, నా భాగ్యం ఎట్లున్నదో అంటున్నది స్వామి. పరీక్షిత్ మహారాజు గారు అడుగుతాడు, నా భాగ్యం ఎట్లున్నదని అనే ఆమె ఎవరమే? లక్ష్మీదేవి. అందరి రాతలు బ్రహ్మదేవుడు రాస్తే బ్రహ్మదేవుని రాత ఎవరు రాసిండ్రు? ఆయనకో రాత రాయాలి కదా, ఈమెనే రాసింది. మరి ఈమె ఇప్పుడు ఎందుకు నా భాగ్యం ఎట్లున్నదో అంటే, మానవ లోకంలో జన్మించినప్పుడు మానవ ధర్మాలు పాటించాలి. నువ్వు ఏ వేషం వేస్తే ఆ వేషానికి తగిన యాక్షన్ చేయాలి, తప్పదు.
ఎప్పటికా వేషం ఉండదు, నీ అసలు వేషం వేరే ఉంటుంది. అందుకోసమై ఇక్కడ కూడా పరమాత్మ విశ్వాకారం, రెండు పాఠాలని, విశ్వాకారం విశ్వాధారం. హాయిగా పడుకున్న స్వామి ఎక్కడ పడుకున్నాడట అంటే ఇప్పుడు మనం నిద్రపోతే మనం నిద్రపోయినట్టే కాదు, ఆయన్నే నిద్రపోతున్నట్లే. అంటే మన లోపల ఉండి ఆయన నిద్రిస్తున్నాడు. విశ్వాకారం గగన సదృశ్యం. విశ్వాకారం అంటే నీకు ఎంతమంది పెద్దలు వెనకటి కాలం లోపల ఒక చక్కనైన మూడు పంగల చెట్టు కనిపిస్తే ఆహా స్వామి అని దండం పెట్టి నీ రూపం ఇక్కడ కనిపిస్తుంది. విశ్వంలో ఉండేటువంటి ఒక ప్రతి ప్రాణి భగవత్ స్వరూపమే. ప్రతి ప్రాణి చీమ మొదలుకొని ఏనుగు వరకు కూడా భగవంతుని యొక్క స్వరూపమే. ఎన్ని ఆకారాలు ఉన్నాయండి పరమాత్మ? ఏ ఆకారంలో ఉన్నాడు ఆయన? అన్ని ఆకారాల్లో. తానే అందమైన కృష్ణుడిగా పుట్టాడు, భయంకరమైన వరాహమూర్తిగా పుట్టాడు, అసహించుకునే చేపగా పుట్టాడు, ఆహ్లాదంగా ఉండే కూర్మంగా పుట్టాడు. గిన్ని రకాల రూపాలుంటే తాబేలు దేవుడా కాదా? చేప దేవుడా కాదా? సింహం దేవుడా కాదా? అన్నీ భగవంతుని యొక్క రూపాలే గనక మన భారతీయులు విదేశాల వాళ్ళు వెక్కిరిస్తారు. మీకు రాయి దేవుడు, రప్ప దేవుడు, కొంగ దేవుడే, కోడి దేవుడే అంటుంటారు. ఏ మనుషులంటే మీ అజ్ఞానం మీకున్నది అండి. వాడంటే కాదు నాయన, ఆయన నీకే అజ్ఞానం ఉంది. కారణం ఏమిటి? ఇవన్నీ లేకపోతే మనం బతుకుతామా? బతికించేవాడెవరు? తల్లి తండ్రి. మరి సృష్టి లోపల చెట్టు దేవుడే, పుట్ట దేవుడేనా, నీరు దేవుడే, నిప్పు దేవుడే అంటున్నామే. అన్నిట్లలో భగవంతుణ్ణి చూచేటువంటి యొక్క సంస్కారం తత్వం ఒక్క భారతీయులకే ఉంది సుమా, ఎవ్వనికి లేదు. అందుకోసమై మీరందరూ కూడా గుడ్డలు కట్టుకునేటువంటి యొక్క జ్ఞానం లేనినాడు భారతదేశంలో గణిత శాస్త్రం పుట్టింది ఇక్కడ. అందుకోసం విజ్ఞానం ప్రపంచానికి అందించిన గురువు ఎవరంటే మన భారతదేశమే. విశ్వాకారం, విశ్వం మొత్తంలో భగవంతుణ్ణి అణువణువునా దర్శించు, అణువణువునా దర్శించు. మరి విశ్వాకారమే కాదు, విశ్వ ఆధారం కూడా ఆయన. విశ్వాకారం విశ్వ ఆధారం. ఆయన లేకపోతే ఏముంది కనుక? ఆధారం ఆయన ఉన్నాడు కనుక ఈ కుర్చీకి ఏం ఆధారం? కాళ్ళు ఆధారం. మరి కాళ్ళకేం ఆధారం? భూమి ఆధారం. భూమికి ఏం ఆధారం? ఏముందో ఇంకా లోపల పెడితే మనకు తెలియదు. విశ్వానికి ఆధారం కూడా భగవంతుడే. మరి ఎవరితో కూడుకున్న భగవంతుడు మనకు కావాలి?
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం. ఆకాశము ఏ రంగులో ఉంది? ఏ రంగులో ఉందండి ఆకాశం? నీలి రంగు అంటారు. మరి నిజంగా అక్కడ దాకా పోయి చూసిన వాడు ఎవడన్నా ఉన్నాడా? మనకట్ట కనిపిస్తున్నది అంతే. అది ఏ రంగులో ఉందో ఎట్లా ఉందో మనం చూడలేదు, చేయలేదు, చెప్పలేదు. పోనీ ఎవరన్నా చూసిన వాళ్ళు అక్కడ దాకా ఉన్నారా? లేరు. కానీ ఇక్కడి నుంచి చూస్తే అన్ని కళ్ళకు నీలి రంగే అని కనిపిస్తుంది. కనుక మనం నిర్ణయం ఏం చేసామంటే ఆకాశం ఏ రంగులో ఉండును? నీలి రంగులో ఉండును. మరి భగవంతుడు ఏ రంగులో ఉన్నాడు? నీలి రంగులో ఉన్నాడంటే నీలమేఘ. అసలు ఆయనకి ఏ రంగు ఉందో ఏమిటో మనకేమీ తెలియదు. కానీ మా తాతగారు అన్నారు నీలి రంగులో ఉన్నాడు భగవంతుడు అని, మా నాన్నగారు అన్నారు, నేనంటున్నా, నా కొడుకు అంటాడు, మనవడు అంటాడు. అది అసలు ఏ రంగో మనకు తెలియదు. పరంజ్యోతి స్వరూపం ఎలా ఉందో ఎవరికి తెలుసు గనక. అందుకోసమై మనకు తెలియని దాన్ని తెలిసిన వాళ్ళు చెప్పినప్పుడు ఏం చేయాలట? నమ్ముకోవాలంతే. నీ నమ్మకని నిన్ను ఎక్కడ దాకా తీసుకువెళ్ళాలనో అక్కడ దాకా తీసుకువెళుతుంది. ఎవరితో కూడిన భగవంతుడు? మేఘవర్ణం శుభాంగం, శుభప్రదములైనటువంటి యొక్క అంగములు కలిగిన వాడు. మన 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 వాళ్ళల్లో కూడా ఉన్నారు అశుభప్రదమైన అంగములు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యా ఈ పుస్తకాన్ని కొంచెం ముహూర్తం చేయి నీ చేత అంటాడు. మరి ఆయన చేతికి 5 వేళ్లే ఉన్నాయి, మన చేతికి 5 వేళ్లే ఉన్నాయి. మరి మనం పెడితే ఏ నువ్వు ముట్టకు, పుస్తకం ముట్టకు, అయ్యగారు ముట్టని మొదలు అంటే మరి నువ్వు ముట్టకపోవడం ఏమిటి, ఆయన ముట్టుకోవడం ఏమిటి? అంటే శుభమును కోరేటువంటి మనస్సు కలిగిన వాడు గనక నీ చేత రాయవయ్యా. మరి ఎవరి శుభాన్ని కోరుతాడు భగవంతుడు? అందరి శుభమును కోరేవాడే శుభకరుడు అని ఆయనకు పేరు. అటువంటి వానికి శుభాంగం. ఈ శుభాలు కలగడానికి కారణం ఏమిటి భగవంతుడి కంటే? శుభాలు కలిగించే గుణం ఉంది, దానం చేసే గుణం అందరికీ ఉంది, మంచి మాటలు మాట్లాడే గుణం అందరికీ ఉంది. కొందరికేమో వెంటనే పుడుతుంది వాళ్ళకి వాళ్ళకి, కొందరికేమో చూడవయ్యా ఆయన వచ్చిండు మనకున్న ఇంత ధనం ఎందుకు, వాళ్ళ పిల్ల పెండ్లికి ఇచ్చే కొంచెం. ఎవరు చెప్తున్నారండి? భార్య. చెప్తే ఇచ్చేవాడు కొంతమంది, చెప్పకుండానే ఇచ్చేవాడు కొంతమంది, అడిగి ఇచ్చేవాడు కొంతమంది, అడగకుండా ఇచ్చేవాడు కొంతమంది, ఏదో కోరి ఇచ్చేవాడు కొంతమంది, ఏమీ లేకుండా ఇచ్చేవారు కొంతమంది. భగవంతుడు ఏం కోరిస్తాడంటే ఏమీ కోరడు ఆయన. కానీ ఇమ్మని చెప్పే వ్యక్తి ఒకరు ఉండాలి. ఆమె ఎవరు అంటే హృదయం, లక్ష్మి. లక్ష్మీకాంతం కమలనయనం, పెద్ద కళ్ళండి ఆయన అంటుంటారు. పెద్ద కళ్ళంటే అర్థం ఏమిటి? పెద్ద పెద్ద మనవాళ్ళు వెనకడ పాట పాడితే చెంపకు చారడేసి కళ్ళు ఉంటాయి. చారడేసి కళ్ళు ఉంటాయి ఎవరికైనా? అబ్బా కంత కళ్ళు ఉంటే బతుకుతామమ్మా, వాళ్ళు ఎంత వికారంగా ఉంటారు. అందుకోసమే చూపు చాలా పెద్దది. లోకాలన్నింటినీ కూడా కొస కంటి చూపుతోనే చూడగలిగిన వాడు. లక్ష్మీకాంతం కమలనయనం, ఎక్కడుంటాడు ఆయనే? యోగి హృదయానగమ్యం. ఎక్కడ భగవంతుణ్ణి గురించి ఆలోచించే యోగులు, మునులు, భక్తులు ఉంటారో అక్కడనే ఆయన ఉంటాడట. మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద అంటాడు. ప్రహ్లాదుడు భజన చెప్తున్నాడట రాక్షసులందరికీ పాఠశాలలో చెప్తుంటే భగవంతుడు ఏం చేసిండు? ఉండలేకపోయిండు వైకుంఠంలో. తాను పిల్లవాడిని వేషం వేసుకున్నాడు, వచ్చి ఆ పిల్లలలో కూర్చొని ఆయన భజన చేస్తున్నాడు. భగవంతుడు ఏం చేస్తున్నాడంటే మనతో చేయిస్తాడు, మనం చేసినట్టుగానే తృప్తి పడతాడు. ఎంత గొప్పనండి. తల్లికి ఉంటుంది మనస్సు. తల్లే స్వీట్ చేసి పెడుతుంది, పిల్లవానికి ఇస్తుంది. అమ్మ నువ్వు కూడా ఒకటి తినేవాడిని నోట పెడుతుంది. చూసినావా అన్న కొడుకు ఎంత ప్రేమను స్వీట్ పెడుతున్నాడు అంటుంది. చేసింది ఈమెనే, ఇచ్చింది ఈమెనే. వాడు కేవలంగా పెట్టినంత మాత్రంలో సంతోషపడుతుంది తల్లి. భగవంతుడు కూడా ఏమిచ్చిండండి? పెట్టిన పూలు మనయా, పండ్లు మనయా, బట్టలు మనయా? నీ లోపల ఉండేటువంటి శ్రద్ధ కూడా కలిగించిన వాడెవరు? ఆయనే. కానీ నువ్వు చేసినట్టుగా అనుకోడు. అనుకోకుండా ఏం చేస్తాడు? ఆయన చేసినట్టు భావించకుండా నీవు చేసినట్టే భావించి ఆయన సంతోషపడతాడట. అందుకే అర్చకుల ఇండ్లు ఎక్కడుంటాయండి? వెనకటి కాలంలో దేవాలయాల పక్కకే ఉంటాయి. దేవునికి సుప్రభాతం పాడాలి, లేపాలి. లేపితేనే లేస్తాడు ఆయన, లేచి లేడా? మరి మొట్టమొదలు సుప్రభాతం పాడే అర్చకునికి లేవాలంటే ఎవరు సుప్రభాతం పాడాలి? ఆయనే పోవాలి. లేవ్వాలనే బుద్ధి పుట్టించాలి. లేచిన తర్వాత మళ్ళా వండ బుద్ధి కాకూడదు. లేచినాక మెల్లగా లేచి ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ చదువుకుంటూ వస్తుంటే మళ్ళీ వచ్చి చప్పుడేకమంటాడట భగవంతుడు దేవాలని. నూతి గిరక చప్పుడైతాగో మా అర్చకుడు నా కోసం నీళ్ళు చేస్తున్నాడు. ఎవరనుకుంటారు? భగవంతుడు. పాత్రలు చప్పుడైతే అగో మా అర్చకుడు నా కోసం పాత్ర శుద్ధి చేస్తున్నాడు. ఆహా కమ్మటి వాసన వస్తుంది, మా అర్చకుడు నా కోసం ప్రసాదం తయారు చేస్తున్నాడు. ఇవన్నీ వింటాడు, అన్నీ చేయిస్తాడు. అర్చకుడు వచ్చి గంట కొట్టే వరకు గురువు పెడుతుంటాడు ఆయన. అంటే నాకేం తెలియదు అన్నట్టు.
తిట్టి ఉత్తిష్టోత్తిష్ట గోవింద అనగానే అబ్బా ఇప్పుడే లేస్తున్నా అన్నట్టుగా లేస్తాడు. భగవంతుడు చేసే చేష్ట అటువంటిది. అన్నీ తానే చేస్తాడు. అన్నీ తానే చేసి ఏం చేస్తాడట అంటే నీవు చేసినట్టుగా భావించి సంతోషపడతాడట. ఒక్క రాముడు దారదా రావణాసురుని చంపడానికి ఇంత సైన్యం ఎందుకు? చంపింది ఆయన్నే, కానీ పేరు వచ్చింది ఎవరికి? అందరికీ వచ్చింది పేరు. అందరికీ పేరు తీసుకురావాలనే ప్రయత్నమే భగవంతునిది. మరి భగవంతుడు ఎట్లా ఉంటాడు అంటే మీ తల్లి ఎట్లా ఉంది, ప్రేమతోని తండ్రి ఎట్లా ఉన్నాడు, అగో గట్ల ఉంటాడు భగవంతుడు. మరి గట్ల ఉంటాడంటే భగవంతుని దర్శనం చేసుకోవాలంటే ఏం చేయాలి? తల్లిని తండ్రిని అలా భావించగలగాలి. నువ్వు భావించినావా, ఇక్కడ తల్లి సంతోషిస్తే అక్కడ లక్ష్మి సంతోషిస్తుంది, ఇక్కడ తండ్రి సంతోషిస్తే అక్కడ నారాయణమూర్తి సంతోషిస్తాడు. వాళ్ళిద్దరు సంతోషించిందా ఇక్కడ వీళ్ళు సంతోషించినట్టు నీ జీవితమే నిత్య ఆనందమయదాయకం అవుతుంది. అదే అక్కడ ఉండేటువంటి యొక్క మణులు, మాణిక్యాలు, పాలసముద్రము, ఆదిశేషుడు, అందులో ఉండే స్వామి ఏమిస్తాడు నీకంటే ఆనందాన్ని ఇస్తాడు. ఆ ఆనందం ఎప్పటికి మనకు ఉండాలన్నా వద్ద ఉండాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? ఆనందాన్ని ఇచ్చేవాని పేరును ఎప్పుడు తలుచుకుంటూ ఉంటే వాడు ఆనందం ఇస్తాడు. ఆ పేరేమిటి మనం తలుచుకుంటూ ఉన్నాం భజన రూపంలో ఇక్కడ. కనుక ఈ ఆనందం మాకు ఎప్పటికీ ఇట్లాగే ఉండాలి. ఉంటూ ఉంటూ ఉంటూనే వింటూ వింటూనే నీ దగ్గరికి చేరాలి. అక్కడ ఇక్కడ అనాలి, ఇక్కడ వినాలి, అక్కడ కనాలి, నిన్ను చూడాలి. ఏనాడు నిన్ను చూడగలుగుతామో మళ్ళీ ఒకసారి మళ్ళీ ఏ లోకంలో పుట్టవలసిన అవసరం లేదు అని మనకు సహస్రనామ వైభవం అంటే సహస్రనామ వైభవంలో ఎన్నెన్నో ఉదాహరణలతోనూ కూడుకున్న కథలు వస్తాయి. కథ ఎందుకు చెప్పుకుంటారంటే ఆ నామం అర్థం కావడానికి మనకు ఓ కథా రూపంలో చెప్తాడు. ఎన్ని నామాలు ఉన్నాయో అన్ని అవతారాలు ఎత్తాడు భగవంతుడు, అన్ని రూపాలలో ఉన్నాడు భగవంతుడు, అన్ని చేష్టలు చేశాడు భగవంతుడు, అన్ని రకాల ఆనందాలు ఆయన పొందాడు, అన్ని రకాల ఆనందాలు మనకు ఇచ్చాడు. అటువంటి యొక్క సహస్రనామ వైభవాన్ని మనం ఇక్కడ చెప్పుకునే అవకాశాన్ని పెద్దలు అనుగ్రహించినందుకు పెద్దలకి మళ్ళీ భగవంతునికి కూడా కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ పూట ప్రారంభ శ్లోకం అంటే శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
స్వామి యొక్క దివ్యమైన స్వరూపం మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసి సాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికం స్తుమం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. గోపాలకృష్ణ భగవానికి. ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీహరయే నమః. నామం
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.